శుభోదయం. మా యొక్క హెల్త్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ముద్రా ప్రక్రియలో భాగంగా మనం నేడు అందరం కూడా సతమతమవుతున్నటువంటి సమస్య ఏంటంటే మనకి మెడ పట్టుకోవడం. మెడ కండరాలు పట్టేయడం వల్ల మనకి కూర్చొని కూర్చొని లేదా పడుకున్నప్పుడు వెయిట్ అంతా మన మెడ పైన పడ్డప్పుడు మనం చాలా ఇబ్బందికరంగా మనకి ఈ యొక్క మెడ సమస్యతో ఇబ్బంది పడుతున్నాం. ఈ యొక్క మెడ కండరాల నుంచి మనం ఉపశమనం పొందడం కోసం ఆచరించేటటువంటి ముద్ర వచ్చేసి మనకి మనస్తంభన ముద్ర. మన యొక్క మనస్సుని పూర్తిగా లగ్నం చేస్తూ మన యొక్క మెడ పైన పూర్తి ధ్యాస నిలిపినట్లయితే ఆ యొక్క మెడకి మనం ఉపశమనం కలిగించే అవకాశం అనేది ఉంటుంది. ఈ ముద్రను మనం ఎలా ఆచరించాలో ఈరోజు తెలుసుకుందాం. మనకున్నటువంటి ఎడమ చేతిని యొక్క బొటనవేలిని కుడి చేతి అరచేతి మధ్యలో తీసుకుంటూ కుడి చేతి యొక్క నాలుగు వేళ్లను మడత చేస్తూ ఎడమ చేతి యొక్క నాలుగు వేళ్లను ఇలా ఈ విధంగా మనం తీసుకున్న తర్వాత ఈ విధంగా ఇలా పట్టేసి పైనుంచి మళ్ళీ మధ్య వేలు పైన బొటన వేలు సపోర్ట్ తీసుకుంటాం. ఇలా తీసుకున్న తర్వాత ఇలా మనం మన యొక్క దృష్టిని శ్వాస పైన కేంద్రీకృతం చేస్తూ కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసలు గమనిస్తూ మనకి ఎక్కడైతే మెడ కండరాలు లాగేస్తున్నాయో పట్టుకున్నట్టుగా అనిపిస్తుందో దానిపైన మన ధ్యాస అనేది నిలపడం జరుగుతుంది. ఈ ప్రక్రియను చేయడం ద్వారా మనకున్నటువంటి ఆ మెడ నొప్పి నుంచి మనం ఉపశమనం అనేది పొందడం అనేది జరుగుతుంది. దీన్ని ఆచరణ చేస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా ఎడమ చేతి యొక్క బొటన వేలిని కుడి అరచేతి మధ్యలో సపోర్ట్ తీసుకుంటాం. తీసుకున్న తర్వాత కుడి చేతి యొక్క నాలుగు వేళ్లను మడత చేస్తూ ఆ యొక్క బొటన వేలు సపోర్ట్ తీసుకొని ఎడమ చేతి యొక్క నాలుగు వేళ్లను కుడి చేతి వేళ్ళ పై భాగాన తీసుకుంటూ పైనుంచి బొటన వేలిని ప్రెస్ చేస్తాం. ఇలా ఈ విధంగా ఇలా ఇలా చూసినట్లయితే మనకి ఈ విధంగా ఇలా మనం ఉచ్ఛ్వాస నిశ్వాస ధ్యాస నిలుపుతూ మన యొక్క దృష్టిని కేవలం ఈ యొక్క ముద్ర పైన నిలుపుతూ మన యొక్క మెడ భాగం పైన కూడా దృష్టి నిలుపుతూ ఈ యొక్క ముద్రను మనం ఒక ఐదు నుంచి పదిహేను నిమిషాల పాటు ఆచరణ చేసినట్లయితే మనం ఈ యొక్క మెడ నొప్పి నుంచి ఉపశమనం అనేది పొందడం అనేది జరుగుతుంది. ఇది ప్రతిరోజు కూడా లేదా ఎప్పుడైతే మనకు మెడ నొప్పి తీవ్రంగా అనిపిస్తుందో ఆ సమయం లోపల మనం ఈ యొక్క స్థితిలో కూర్చోవన్నా పర్వాలేదు, ఇలా ఇప్పుడు సోఫా పైన కూర్చొని కూడా ఆచరించవచ్చు, కుర్చీలో కూర్చొని కూడా ఆచరించవచ్చు, సమాసనాసులో కానివ్వండి, వజ్రాసనంలో కూర్చోవచ్చు, సిద్ధాసనంలో కానివ్వండి, సుఖాసనంలో కానివ్వండి, మన శరీరం మనకు ఎలా సహకరిస్తుందో అలా ఆ విధంగా ఆ యొక్క స్థితిని మనం ఎంచుకుంటూ ఈ ముద్రను మనం ఆచరణ చేసినట్లయితే మనకున్నటువంటి మెడ కండరాల సమస్యకి మనం ఉపశమనం అందించిన వాళ్ళం అవుతాము. అందరికీ నా యొక్క నమస్కారాలు.